తెగిస్తారు, ప్రతిఘటిస్తారు. గొడవలంటే, లడాయి అంటే మాకు మామూలే. తెలంగాణ మొత్తం చూడు, భారతదేశం మొత్తం చూడు, పోలీస్ స్టేషన్లలో ప్రతి కేసు గిరిజనుల మీదనే ఉన్నాయి. ఈ చట్ట, ఈ కేసులతో భయపడే జాతి మా జాతి కాదు. దమ్ముందా ముఖ్యమంత్రి నీకు? రాజీనామా చేయి, రాజీనామా చేయి, మళ్ళీ గెలువు. దమ్ముంటే రాజీనామా చేయి, మళ్ళీ ముఖ్యమంత్రి కా. నీ చుట్టూ ఉన్న నీ రెడ్డి ఎమ్మెల్యేలే నిన్ను గద్దె దింపుతారు. ఆరు నెలలకు ముందే నువ్వు గద్దె దిగపోతే లంబాడీల తడాకేందో చూపిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎవరే మా తాతలు ముత్తాతలు కష్టపడి రెక్కల కష్టంతో భూములు కొనుక్కున్నాం. మా భూములను గుంజుకునే హక్కు నీకెవరిచ్చారు? నీ దొరల భూములకు ఇచ్చే రాదు నువ్వు. ఎవరివి నువ్వు? నలభై ఏడు నలభై ఎనిమిది స్థానాల్లో లంబాడీలు గెలిపించారు నీకు. లంబాడీలు గెలిపించి.